హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to nineties Telugu stories. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే కాశీ మహా మహానగరంలో ఉన్న ఉన్నామండి. ఇది ఒక ప్రాచీనమైన నగరం, చాలా చాలా పురాతన నగరం దగ్గర మనం ఉన్నాము. కాశీ విశ్వనాథ్ దర్శనం కోసం మనం రావడం జరిగింది. గంగా నది ప్రవాహంలో మనం ప్రజెంట్ ఉన్నాము. అసలు ఈ ఘాట్లు ఏంటి, ఇక్కడ ఈ యొక్క దేవు దివ్య దర్శనం ఏంటి మీకు చూపించాలనుకుంటున్నానండి. చాలా చాలా బాగుంటుందండి వీడియో, పూర్తిగా చూడండి. అసలు కాశీ నగరం అంటే జీవితంలో ఒక్కసారైనా ప్రతి మానవుడు దర్శించుకోవాలండి. అసలు ఆ దేవుడు ఆజ్ఞ లేనిది మనం ఇక్కడ రాలేమండి. ఈరోజు ఆ పరమేశ్వరుడు ఆజ్ఞ అనేది మనకు దక్కింది, ఇక్కడ రావడం జరిగింది. మీకు కూడా మరెన్నో వీడియోలు వీడియోలు చాలా చాలా మంచి మంచి విషయాలు, కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు, జీవిత పరమార్థాలు, మా మనిషి యొక్క అసలు ఇదేంటనేది మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ ఘాట్లు కానీ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ అసలు ఏ విధంగా మనకి మోక్షం లభిస్తుంది, ఇక్కడ ఎందుకు ఇంత ప్రజలు ఈ విధంగా తండోపు తండాలు ఇక్కడ దర్శనానికి వస్తున్నారని పూర్తిగా చూపిస్తాను. చివరి వరకు చూడండి. మరి ఇంకెందుకంటే లేటు.
ఓం నమ శివాయ. ఈరోజైతే మనం పూర్తిగా శివోహంలోనే ఉందాం. మనమైతే ఢిల్లీ నుంచి బెనారస్ చేరుకున్నాం. ఢిల్లీ నుంచి బెనారస్ చేరుకోవడానికి శివగంగ ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడ జనరల్ కంపార్ట్మెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. చాలా సులువుగా తక్కువ ధరలో మనం varanasi చేరుకోవచ్చు. బెనారస్ అంటే varanasi, varanasi అంటే బెనారస్. varanasi దగ్గరలోనే రైల్వే స్టేషన్ నుంచి మనం kashi చేరుకున్నాం. ఇక్కడ ఆటోలు అండ్ క్యాబ్లు చాలా ఉంటాయండి. చాలా సులువుగా మనము kashi నగరాన్ని చేరుకోవచ్చు. కాశీ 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 రావాలంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి ఆజ్ఞ లేనిదే మనం ఇక్కడ రాలేమండి. ఆ కాశీవాసుని అనుమతి ఉంటేనే మనం ఇక్కడికి వస్తాం. ఎన్ని జన్మల పుణ్యఫలమో ఈ కాశీ విశ్వనాథుని దర్శనం, ఈ గంగమ్మ తల్లి స్నానం అద్భుతం, అమోఘం, చాలు ఈ జన్మకి. కాశీ ఇది చాలా పురాతనమైన నగరం. ఇక్కడ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు నిరంతరం కొలువై ఉన్న స్నానం మన కాశీ. ఆ గంగమ్మ తల్లి ఎదురుగా ప్రవహిస్తూ ఈ శివునిలో కొలువై ఉన్న నగరం ఎంతోమంది విచ్ఛిన్నం చేయాలనుకున్నా, నాశనం చేయాలనుకుని అనుకున్నా సరే కానీ నగరం మన కాశీ.
ఇక్కడ నుంచి మనము అన్ని ఘాట్లు మనం విజిట్ చేస్తాం. మీకు కాశీ నగరం ఎంతో పురాతనమైన నగరాన్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. మనం గంగా నది ప్రవాహంలోకి ప్రజెంట్ మనం బయలుదేరుతు బయలుదేరుతున్నాం. పూర్తిగా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓ శంకర.
తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఏ విధంగా ఉంటే మనం పూర్తిగా మానవ రూపం వస్తుందో, ఈ కాశీలో తొమ్మిది రాత్రులు మనం నిద్ర సేవిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుందన్నమాట నిజం, ముమ్మాటికి నిజం.
ఈ పవిత్ర స్నానం తప్పకుండా మనం చేయాలి. అటు కూడా చూపించండి.
ఈ నగరంలో మనం అడుగు పెట్టామంటే మనకు వెళ్ళాలనిపించదండి, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే తప్పదు కదా ఫ్రెండ్స్, మనం ఎప్పటికైనా ఏ ఎంత కాలానికైనా మనం ఇక్కడికే రావాల్సిందే. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత పవర్ ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా అందరం ఇక్కడ రావాల్సిందే, తప్పదు కదా. ఎప్పటికైనా ఎవరికైనా ఇక్కడికే రావాలి. నాది నాది అంటూ విర్రవీగుతారు, నేనే నేనే అంటూ నాకంటూ ఎవరు అంటారు, నేనే గొప్ప అంటారు, పెద్ద అంటారు, చిన్న అంటారు, నా కులము అంటారు, నా మతము అంటారు, నా కుటుంబము అంటారు. అందరూ సమానమే చితిమంటలు అన్న నిజం ఎవరూ ఒప్పుకోరు. నేనేంటి, నా బ్రతికేంటి అన్న నిజం తెలుసుకున్న నాడు మనం ఉండం ఈ భూమి మీద. ఎవరూ ఇది గ్రహించరు. అందరూ బ్రతకడం కోసం ఈ భూమి మీద బతుకుతుంటే, కానీ కాశీలో మాత్రం చావడం కోసం బతుకుతారు ఇక్కడ ప్రజలు. మేమైతే గంగ స్నానం కంప్లీట్ చేసుకొని ఆ గంగమ్మ తల్లికి ఆ పరమేశ్వరుడికి దండం పెట్టుకుంటూ ముందుకు సాగుతున్నామండి. హ్యాపీగా స్నానం అయితే అయిపోయింది. స్నానం చేసుకుంటూ కొత్త వస్త్రాలు ధరించుకుంటూ మేమైతే ఘాట్లను సందర్శించడం కోసం ముందుకు వెళ్తున్నాం. చూడండి అసలు ఆ గంగమ్మ తల్లి ఎంత అందంగా ఉందో, ఆ గంగమ్మ తల్లి ఒడిలో ఈ కాశీనగరం ఎంత అందంగా కనిపిస్తుందో మీరే చూడండి. అసలు అద్భుతం కదా ఫ్రెండ్స్. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అసలు ఒకటే మాట, ఇంకేమీ లేదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక్కడ ఏమీ ఉండదు, అంతా శివోహం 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 శివోహం. ఆ పరమేశ్వరుడి సన్నిధిలోకి వచ్చాం మనం, ఇక్కడే ఉండిపోతాం అన్నట్లా అనిపిస్తుంది ఈ కాశీ నగరం. చూడండి ఎంత అందంగా ఉందో. ఎంతోమంది జనానం, చిన్న పెద్ద ఎంతోమంది స్నానం చేస్తూ చాలా చాలా అద్భుతంగా ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. అసలు నాకైతే ఎందుకో తెలియదు, ఒక్కసారి ఆ కాశీ నగరాన్ని చూస్తూ అలాగే ఉండిపోయాను, ఎందుకో తెలీదు. ఓం నమః శివాయ, అందరూ ఒకటే. ఈ గంగమ్మ తల్లి ఒళ్ళో అందరూ ఒకటే. ఒకసారి మీరు కూడా చూడండి.
సాయంత్రం ఏడు గంటలకి మన గంగా హారతి ఇస్తారండి. గంగా హారతి ఇక్కడ ఇస్తారు. ఇక్కడ కూడా మనం స్నానాలు కూడా చేసుకోవచ్చు చక్కగా.
గంగా ఘాట్.
ఎన్నో నగరాలు ఎన్నో దర్శనాలు చేశాను, కానీ ఈ కాశీ నగరానికి వచ్చిన తర్వాత ఇంత మనస్ ప్రశాంతత కానీ నాకు ఎప్పుడూ దక్కలేదు. నిజం ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా రండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది, అపురూపంగా ఉంటుంది. నాకే కాదు మీకు కూడా. ఈ కాశీ నగరం ఎంతోమంది విచ్ఛిన్నం చేయాలనుకున్న నాశనం కాని నగరం మన కాశీ నగరం. చిన్న చిన్న వీధులు, చిన్న చిన్నగా వీధులు, చిన్న చిన్న సందులు ఉంటాయి. ఎందుకంటే ప్రాచీన కాలంలో మన మన కాశీ నగరాన్ని, ఈ పుణ్యక్షేత్రాన్ని ఎప్పుడూ నాశనం చేయాలని చాలామంది చూశారు. కానీ వాళ్ళందరికీ నాశనం చేయలేకుండా మనకి చాలా సురక్షితంగా చిన్న చిన్న వీధుల్లో చాలా ఇరుగ్గా నిర్మించారు. మనం అనుకుంటాం చాలా ఇరుగ్గా ఎందుకు నిర్మించారు ఈ ఆలయాన్ని అనుకుంటాం. ఆ ఇరుగ్గా నిర్మించడం వల్లే ఇప్పటికీ మన కాశీ నగరం చాలా సున్నితంగా మనకి దర్శనమిస్తూ ఆ కాశీ విశ్వనాథుడు ఇప్పటికీ కొలువై ఉన్న నగరం మన కాశీ నగరం.
గంగా నది పరివాహంలో మనం ఘాట్లు సందర్శించడం జరుగుతుంది. ప్రతి ఘాట్ మనం విజిట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం ఒక నాలుగు ఘాట్లు అయితే దాటుకుని వచ్చేసాము. వన్ బై వన్ అయితే ఘాట్లు, చిన్న చిన్న ఘాట్లు ఇప్పుడు రాజా ఘాట్, రాజా ఘాట్ దగ్గర మనం వెళ్ళబోతున్నాము.
ఈరోజు దర్శనం కాశీలో అయోధ్య.
చూడండి ఈ అద్భుతమైన, ఎంత సుందరమైన మన కాశీనగరం ఎంత అందంగా ఉందో ఈ గంగా నది పరివాహ ప్రాంతంలో.
సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కొలువై ఉన్న క్షేత్రం varanasi. ఆ పరమేశ్వరుడే త్రిశూలంపై కొలువై ఉన్న క్షేత్రం మన kashi. ప్రళయకాలంలో కూడా నాశనం అవ్వని క్షేత్రం kashi. kashi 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 అని మూడుసార్లు ప్రార్థిస్తే చాలు మోక్ష మార్గం లభిస్తుంది అని కాశీఖండంలో పేర్కొనబడింది. అంతటి మహన్మాన్విత నగరాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాల్సిందే. అన్నపూర్ణమ్మ అనుగ్రహం, కాలభైరవుని దర్శనం ఆనందకారకం, విశాలాక్షి వేహనం, విశ్వనాథుని విన్యాసం, మోక్షపురి మహాశ్మశానం, ఎన్నో పేర్లు మన kashi మహానగరం. మన జన్మధన్యం ఈ కాశీ విశ్వనాథుని దర్శనం. ఇక్కడ శవాలు కంపు కొట్టవు, గెద్దలు ఎగరవు, బల్లులు అరవవు, ఎద్దులు పడవు. ప్రతి జీవి కుడిచెవి పైకి లేచి ఉంటుంది. కాశీలో పుణ్యం చేసినా పాపం చేసినా కోటి రెట్లు పుణ్య ఫలితం అంటారు మన kashi నగరం. ఈ గంగమ్మ తల్లి నదీ తీరాన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కొలువై ఉన్నాడు. ఇక్కడ ఎనభై ఘాట్లు ఉన్నాయి. ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న గంగమ్మ తల్లి ఎదుట ఎనభై ఘాట్లు ఉన్నాయి. మనకి సమయం ఉంటే అన్ని ఘాట్లని చాలా స్పష్టంగా వాటి విశిష్టతను తెలుసుకొని చూడడం చాలా మంచిది. గంగా స్నానం మన జీవిత ధన్యం.
మన పాపపుణ్యాలను గంగమ్మ తల్లి ఒడిలో గంగను చేతబట్టి విశ్వనాథుని చేసే అభిషేకం మన పుణ్యఫలం. కాశీలో పంచగంగ స్నానం చాలా మంచిది. మణికర్ణిక వద్ద అపరాహ్న స్నానం మన జీవిత ధన్యం మరియు పిండ ప్రదానం.
ఇక్కడ మనం పెద్దలకు చేసే పిండ ప్రదానం అనేది చాలా పుణ్యం లభిస్తుందండి. నిజంగా వాళ్ళకి మోక్షం లభిస్తుంది. ఇక్కడ కాశీలో చేసే పిండ ప్రదానం అనేది చాలా విలువైనది. ఈ విధంగా మా స్నేహితులతో మేము గంగ స్నానంలో, గంగా నదిలో, ఆ ప్రవాహంలో ఘాట్ను సందర్శించుకుంటూ ముందుకు సాగుతున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత ప్రశాంతంగా ఉందో. మనం పడవలో కూర్చొని ఆ గంగమ్మ తల్లిలో ప్రవహిస్తూ కాశీ నగరాన్ని వీక్షిస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి. నిజంగా ఏ మానవుడికి రెండు కళ్ళు సరిపోవు. ఇది కదా జీవితం. ఏది జీవితం, ఏది మంచి, ఏది చెడు, ఏది ఎక్కువ, ఏది తక్కువ, స్వార్థం, అసూయ, నేనే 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 గొప్ప నేనే గొప్ప అనుకునే లోకంలో మనం ప్రజెంట్ బతుకుతున్నాం. కానీ ఇది అంతా కాదు. అసలు జీవితం యొక్క పరమార్థం తెలియాలంటే తప్పకుండా మనం కాశీని ఒక్కసారైనా దర్శించుకోవాల్సిందే. ప్రతి మానవుడు, ప్రతి మనిషి, ప్రతి జీవి ఇక్కడ దర్శించుకోవాలి తప్పదు. ఇక్కడ ఘాట్లన్నీ దర్శించుకోవాలనుకుంటే ఆ పడవలో ఒక రెండు వందల రూపాయలు చెల్లిస్తే గంగమ్మ తల్లి ప్రవాహంలో మనం ప్రతి ఘాట్ దగ్గరికి చేరవచ్చు. చాలా ఆనందంగా ఉంటుందండి ఈ గంగమ్మ తల్లి దర్శనం. ఎందుకో తెలియదండి, కాశీలో ఉన్నంతసేపు శివ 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 అని మనసులో మనకు మెదులుతుంది. కాకపోతే మీరే చూడండి, ఒకసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. రాండి, ఇక్కడ కూర్చోండి, ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి మన కాశీ మహానగరాన్ని, మన శివయ్యను. రాజు లేదు, పేద లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ఎక్కువ లేదు, తక్కువ లేదు. ఈ కాశీలో ఆ పరమేశ్వరుని దగ్గర అందరూ సమానమే. అందరం ఇక్కడ రావాల్సిందే, మన పాప కర్మలను చూడాల్సిందే. ఈ కొన్నాళ్ళ జీవితానికి ఎందుకు స్వార్థం, ఎందుకు కోపం, ఎందుకు కులం, ఎందుకు మతం? మనమేంటి, మన జీవితం ఏంటి, మన మంచి ఏంటి అని తెలుస్తుంది. వచ్చి చూడండి ఇక్కడికి. నిరంతరం కాగుతున్న చితిమంటలు చెబుతాయి నువ్వు ఏంటి అని. జీవిత పరమార్థం ఈ కాశీ దర్శనం. నాది అంటూ ఏదీ లేదు ఈడ, నా వెంట ఎవరూ రారు, నేనొక్కనే వచ్చాను, ఒక్కనే వెళ్తాను, ఎవ్వరూ రారు. నీ ఆస్తి, నీ డబ్బు, ఇది తెలియక మనిషి ఏదో అనుకుంటున్నాడు. ఇది తెలిసినాడు జీవిత పరమార్థం ఏంటో నీకే తెలుస్తుంది. ఇదే మన జీవితం, మన మనిషి జీవితం.
ఈ విధంగా మన కాశీ ప్రయాణం సాగిందండి. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నిజంగా ఈ గంగమ్మ తల్లి ఒడిలో ఈ కాశీ దర్శనం అనేది ఒక్కసారైనా మన మనసు జీవితంలో, మన మానవ జీవితంలో తప్పకుండా చేయాల్సిందే. నిజంగా ఒకసారి వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. ఎంతో అద్భుతం, ఎంతో ప్రశాంతతనిస్తుంది మన జీవితానికి ఈ గంగమ్మ తల్లి ఒడిలో ఆ కాశీ విశ్వనాథుని దర్శనం. మొత్తానికైతే మేము మా స్నేహితులు ఈ విధంగా అన్ని ఘాట్లని దర్శించుకుంటూ మేము ముందుకు సాగుతున్నాం. అన్ని ఘాట్లని ఈ విధంగా మొత్తానికైతే చూడడం జరుగుతుంది. ప్రతి ఘాట్లని ఎన్నో ఎన్నో పడవలు, ఎన్నో ఎన్నో చితిమంటలు, ఎన్నో ఎన్నో విన్యాసాలు, ఎంతోమంది మనుషులు, అఘోరాలు, నాగసాధువుల్ని కూడా చూడడం జరిగింది. నిజంగా ఫ్రెండ్స్ తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. మా పక్కనే ఒక చిన్న పడవ వెళ్తుంది చూడండి. ఈ పక్షులు కూడా మనకి మనం మేత వేస్తామని చాలా చాలా చూస్తున్నాయి. చాలామంది మేత వేస్తున్నారు.
విశ్వనాథుని హర హర మహాదేవ్ ఒకసారి మనం దర్శించుకుందాం అనేసి. జ్యోతిర్లింగాల్లో ఒకటే.
ఈ విధంగా మేమందరం చాలా ప్రశాంతంగా అన్ని ఘాట్లని దర్శించుకుంటూ ఎనభై నాలుగు ఘాట్లని, వాటి విశిష్టతను, అసలు ఏ ఏ దేవుళ్ళు ఇక్కడ ఉన్నారు, ఎనభై నాలుగు ఘాట్ల విశిష్టత ఏంటి, ప్రతి ఘాట్ని కూడా చూడడం జరిగింది. మీకు కూడా చూపించడం జరిగింది. చాలా అందమైన నగరం మన కాశీ నగరం, చాలా సుందరమైన నగరం మన కాశీ నగరం. ఈ గంగమ్మ తల్లి స్నానం. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అనక తప్పదు. ఈ జీవితం శివోహం శివోహం శివోహం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడైతే మేమైతే కాశీ విశ్వనాథ్ దర్శనానికి అయితే మనం బయలుదేరుతున్నామండి. మనము నెక్స్ట్ వీడియోలో ఈ మణికర్ణిక ఘాట్ గురించి, ఆ కాశీ విశ్వనాథ్ దర్శనం గురించి, మనకి ఇంకా ఆ గంగ తల్లి హారతి గురించి మీకు పూర్తిగా చెప్పబోతున్నాను. నెక్స్ట్ వీడియో కోసం కూడా మీరు వెయిట్ చేయండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.